బొడ్రాయి ప్రతిష్టాపన కార్యక్రమం జయశంకర్ భూపాలపల్లి జిల్లా కేంద్రంలోని ఫకీర్గడ్డ, ఆకుదారివాడ, కాకతీయ కాలనీ, శ్యామగడ్డ గ్రామాలను కలుపుకొని బొడ్రాయి ప్రతిష్టాపన కార్యక్రమం చేపట్టిన కాలనీవాసులు. ఈ సందర్భంగా జంగేడు మాజీ సర్పంచ్ బుర్రా కొమ్రయ్య, బీజేపీ నాయకులు మధుసూదన్ మాట్లాడారు. నేటి నుంచి ఈ నెల ముప్పై ఒకటి వరకు బొడ్రాయి ప్రతిష్టాపన పూజ కార్యక్రమాలు జరగనున్నాయి. ఈ కార్యక్రమంలో భాగంగా నేడు ఊరేగింపు, ముప్పైన హోమాలు, కుంకుమార్చన, ముప్పై ఒకటిన విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమం చేయనున్నట్లు నిర్వాహకులు తెలిపారు. గ్రామ ప్రజల శ్రేయస్సు కొరకు ఇరవై ఐదు సంవత్సరాల క్రితం కర్రలతో చేసిన విగ్రహాలను ప్రతిష్ఠించగా యథాస్థానంలో శిలా విగ్రహాలను తిరిగి పునఃప్రతిష్ఠించడం జరుగుతుందన్నారు. ప్రతిష్టాపన కార్యక్రమంలో విగ్రహ ప్రతిష్టలు, దిష్టి కుంభం, అమృత స్నానం, శాంతి కళ్యాణం, బ్రాహ్మణ ఆశీర్వచనం వంటి ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందని, ఇటీ కార్యక్రమంలో ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని నిర్వాహకులు కోరారు.
అందరూ see here. Winnie.
అదేవిధంగా కోల రాయమల్లు గారు, చాలా మంది ఉన్నారు. ఇంకా పేర్లు చదవడానికి కొంచెం టైం పడుతుంది. మీరందరూ దయచేసి ఈ యొక్క నూతన శిలా విగ్రహ పునః ప్రతిష్ఠ
జంగేడ్ గ్రామంలో కాకతీయ కాలనీ, పక్కీర్గడ్డ, ఆకుదరివాడ, శామగడ్డ ప్రజలము భూలక్ష్మి బొడ్రాయి ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి మూడు తేదీలలో జరుపుకోవడం జరుగుతున్నది. భూపాలపల్లి పట్టణ వాసులు ప్రతి ఒక్కరు, భక్తులు అందరూ మా యొక్క భూలక్ష్మి బొడ్రాయి వారి కాడికి రావాలని ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఈ మూడు రోజుల పాటు.
ఈ మూడు రోజులలో ఇవాళ దేవుళ్ళు ఊరేగింపు ఉంటుంది. రేపు పొద్దున కుంకుమార్చనలు, హోమములు, ముప్పై ఒక్క తారీఖు రోజు విగ్రహ ప్రతిష్టలు ఊరు బలి వేయడం జరుగుతున్నది. కావున గ్రామ ప్రజలు అందరూ సహకరించి మన ప్రోగ్రాంను సక్సెస్ చేసుకోవాల్సి చేసుకోవాల్సిందిగా పేరు పేరున అందరికీ ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మున్సిపాలిటీ పరిధిలోని రెండో వార్డు మరియు పదిహేనో వార్డు పక్కీర్గడ్డ, ఆకుదారివాడ, కాకతీయ కాలనీ, శామగడ్డకు సంబంధించి గత ఇరవై ఏడు సంవత్సరాల కిందనటువంటి కట్టె విగ్రహాలతోటి భూలక్ష్మి బొడ్రాయి నిర్మించడం జరిగింది. దానిలో భాగంగా ఈ రోజు నుంచి మనం బొడ్రాయి రాతి విగ్రహాలతోటి కార్యక్రమం మొదలు పెట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో ప్రతి కుటుంబ సభ్యులు, ఆడపడుచులందరూ కూడా ఊర్లోకి వచ్చి ఒక పెద్ద పండుగ వాతావరణం జరుగుతూ ఉన్నది. కాబట్టి అందరూ కూడా ఈ కార్యక్రమానికి సహకరించవలసిందిగా రాజకీయ పార్టీలు కావచ్చు, కార్మికులు కావచ్చు, వ్యాపారవేత్తలు కావచ్చు, మీడియా మిత్రులు కావచ్చు, డిపార్ట్మెంట్ పోలీస్ డిపార్ట్మెంట్ వారు కావచ్చు, అందరూ కూడా కార్యక్రమాన్ని సహకరించవలసిందిగా, అదేవిధంగా భూపాలపల్లి పట్టణంలో ఉన్నటువంటి భక్తులందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొని దేవునికి కృపకు పాత్రులు కాగలరని, అదేవిధంగా ఇక్కడ జరుగుతున్న కార్యక్రమానికి చందారూపకంగా, ధనరూపకంగా, వస్తురూపకంగా ఇచ్చినటువంటి దాతలందరికీ కూడా ఆలయ కమిటీ తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాము. ఈ కార్యక్రమాలు ఇవాళ విగ్రహాలతోటి ఊరేగింపు జరుగుతూ ఉన్నది సాయంత్రం. అదేవిధంగా రేపు పొద్దున ఎనిమిది గంటల ప్రాంతంలో మహిళలకు సంబంధించి కుంకుమార్చనలు ఉంటాయి. అదేవిధంగా సాయంత్రం కుటుంబ సభ్యులతోటి, భార్యాభర్తలతోటి హోమం కార్యక్రమం సాయంత్రం నాలుగు గంటలకు జరుగుతూ ఉన్నది. అదేవిధంగా శనివారం రోజు ఉదయం పదకొండు గంటల పదిహేను నిమిషాలకు విగ్రహ ప్రతిష్టాపన జరుగుతూ ఉన్నది. ఈ కార్యక్రమానికి ఇప్పుడు ప్రస్తుత శాసనసభ్యులు గండ్ర సత్యనారాయణరావు గారు, అదేవిధంగా మాజీ శాసనసభ్యులు గండ్ర వెంకటరమణారెడ్డి గారు, అదేవిధంగా మాజీ స్పీకర్ గారు, ప్రస్తుత ఎమ్మెల్సీ సిరికొండ మధుసూదనాచారి గారు, అదేవిధంగా భూపాలపల్లి బీజేపీ నియోజకవర్గ ఇన్ఛార్జి చందుపట్ల కీర్తిరెడ్డి గారు, అదేవిధంగా ఏరియా జీఎం రాజేశ్వర్ రెడ్డి గారు, అదేవిధంగా ఏరియా కమిషనర్ శ్రీనివాస్ గారు, ఏరియా సిఐ గారు నరేష్ కుమార్ గారు ముఖ్య అతిథులుగా వస్తూ ఉన్నారు. కాబట్టి భక్తులందరూ ఇక కార్యక్రమానికి కూడా సహకరించవలసిందిగా అందరికీ పేరు పేరున ఆలయ కమిటీ ఆధ్వర్యంలో ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం. జై శ్రీరామ్.